రేపే సంక్రాంతి. ఈ సంక్రాంతి మనం జరుపుకునే పెద్ద పండగ. ఈ రోజే దేవతలు మేల్కొంటారు. అయితే ఈ సంక్రాంతి రోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, ఏడు జన్మల పాపాలు, దరిద్రాలు పోతాయి. అపార ధనయోగం కలుగుతుంది. అపర కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేయటం వల్ల ఒంట్లో ఉన్న అన్ని దరిద్రాలు పోతాయి. ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజము వస్తుంది. మీ శరీరంలోని రోగాలు పోతాయి. కొత్త ఉల్లాసం వస్తుంది. ఇక మీకు తిరుగనేది ఉండదు. ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని సాధించగలుగుతారు. మీ ఒంటికి దివ్యశక్తి వస్తుంది. మానసిక ధైర్యంతో ముందుకు సాగిపోతారు. మరి ఎంతో శక్తివంతమైన అలాగే పవిత్రమైనటువంటి ఈ సంక్రాంతి రోజున స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఋతువులు మంచు కురిసే తరుణంలో మకర రాశిలోనికి సూర్యుడు ప్రవేశిస్తాడు. అలా సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించడాన్నే మకర సంక్రాంతి అంటారు. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే గమనం. సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి అడుగుపెట్టడాన్ని సంక్రమణం అంటారు. పన్నెండు రాశుల్లో సంచరించే సూర్యుడు పుష్యమాసంలో మకర రాశిలోనికి అడుగుపెడతాడు. మకర సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఈరోజు నుంచి స్వర్గ ద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. సంక్రాంతి తెలుగువారికి అతి ముఖ్యమైన పండగ. అయితే ఈ పర్వదినం భారతదేశంలో చాలా ప్రాంతాలలో ముఖ్యమైనది. అందుకే దీనిని తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో సంక్రాంతి అని, తమిళనాడులో పొంగలి అని, మహారాష్ట్ర, గుజరాత్లో మకర సంక్రాంతి అని, పంజాబ్, హర్యానాలో లోరీ అని పిలుస్తారు. మరికొన్ని రాష్ట్రాల్లో మాగి అని కూడా పిలుస్తారు. పేరు ఏదైనా ఈ పండుగకు సందర్భము, సంతోషానికి కారణాలు అన్ని చోట్ల ఒకటే. ఎక్కడైనా ఇది రైతుల పండగే. పల్లె నుంచి ఎడ్ల బండి మీద ధాన్యం ఇంటికి చేరేసరికి రైతులకు ఆనందంతో మెరుస్తూ ఉంటాయి. అయితే ఆ రోజుల్లో నిజంగానే పండగ మూడు రోజులు జరుపుకునే ఈ పండుగను పెద్ద పండగ అంటారు. సంక్రాంతి సందర్భంగా కోళ్ల పందాలు, ఎడ్ల పందాలు నిర్వహిస్తారు. గాలిపటాలు కూడా ఎగరవేస్తారు. ఈ పండుగ మూడు రోజుల్లో కూడా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకోవాలి. కొత్త బట్టలను ధరించాలి లేదా శుచిగా ఉతికిన బట్టలను ధరించాలి. అలాగే ఈ మూడు రోజులు కూడా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. మామిడి తోరణాలను కట్టుకోవాలి.
ముఖ్యంగా సంక్రాంతి ప్రతి రోజున రెండు గుమ్మం పైన రెండు పాల చుక్కలు చల్లాలి. ఇలా చల్లడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీకు ఉండే కష్టాలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. ప్రత్యేకించి ఈ సంవత్సరం సంక్రాంతి రోజు ఉదయం స్నానం చేసుకుని ఆరెంజ్ లేదా రెడ్ కలర్లో ఉండే దుస్తులను ధరించాలి. సంక్రాంతి రోజు గ్రీన్ లేదా ఎల్లో కలర్లో ఉండే చీరలు ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, మంచి జరుగుతుంది. ఇక కనుమ రోజు ఆడవారు గుర్తు పెట్టుకొని రెడ్ కలర్ లేదా ఎల్లో కలర్లో ఉండే దుస్తులను ధరిస్తే సంవత్సరమంతా కూడా కలిసి వస్తుంది. ఇలా భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజుల్లో ఆడవారు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించి మంచిది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారు అనే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులను ధరిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే, మీరు ధరించే దుస్తులలో బ్లాక్ కలర్ లేకుండా చూసుకోండి. బ్లాక్ కలర్ ఉంటే అంత మంచిది కాదు. కాబట్టి ఈరోజు బ్లాక్ కలర్ లేని దుస్తులను ధరిస్తే మీకే మంచిది. భోగి రోజు ఆరెంజ్ లేదా రెడ్ కలర్, సంక్రాంతి రోజు గ్రీన్ లేదా ఎల్లో కలర్, కనుమ రోజు రెడ్ లేదా ఎల్లో కలర్, ఇలా ఈ కలర్లో ఉండే దుస్తులను ధరించండి. ఇక గాజుల విషయానికి వస్తే భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల్లోనూ కూడా గ్రీన్, పింక్, రెడ్ ఈ మూడు కలర్ రంగుల్లో ఉండే గాజులను ధరించినా సరే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకొని సంక్రాంతి రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించి శుభ ఫలితాలను పొందండి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. మకర సంక్రమణం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం అవుతుంది. ఈ రోజు నుండి స్వర్గ ద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు, శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఉత్తరాయణ పుణ్యకాలంలోనే దేవతలు మేల్కొంటారు. మకర సంక్రాంతి రోజు ముఖ్యంగా మూడు విధులు తప్పనిసరిగా ఆచరించాలి. అవి స్నానము, పూజ, దానము. సంక్రాంతి రోజు చేసే స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈరోజు నల్ల నువ్వుల పిండిని శరీరానికి నలుగు పెట్టి సూర్యోదయానికి పూర్వం నువ్వుల నూనెను తలకు పట్టించి శరీరానికి నలుగు పెట్టి తల స్నానం చేయాలి. ఈరోజు ఇలా స్నానం చేస్తే జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఖచ్చితంగా స్నానం చేయాలి, లేదంటే ఏడు జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రాలు చెప్పారు. ఈరోజు కాకులు కూడా స్నానం చేస్తాయి. ఇక ఈ సంక్రాంతి రోజు స్నానం చేసే నీటిలో కొన్ని నల్ల నువ్వులను కానీ, తెల్ల నువ్వులను కానీ, లేదా మూడు రేగి పండ్లను కానీ, గరిక పోచలను కానీ నీటిలో ఏదో ఒక దానిని వేసుకుని ఐదు నిమిషాల తర్వాత స్నానం చేయాలి.
ఒంటికి నువ్వుల పిండితో నలుగు పెట్టుకుని నువ్వుల నూనె శరీరానికి పట్టించి ఆ తర్వాత ఈ నీటితో ఇవి వేసుకుని సూర్యోదయానికి పూర్వమే అంటే ఏడు ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు స్నానం చేయాలి. సంక్రాంతి రోజు ఇలా స్నానం చేస్తే జన్మ జన్మల పాపాల నుండి వెంటాడుతున్న దోషాలు పోతాయి. ఏడు జన్మల పాపాలు, దరిద్రాలు పోతాయి. అపార ధనయోగం కలుగుతుంది. అపర కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేయటం వల్ల ఒంట్లో ఉన్న అన్ని దరిద్రాలు పోతాయి. ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజము వస్తుంది. మీ శరీరంలోని రోగాలు పోతాయి. కొత్త ఉల్లాసం వస్తుంది. ఇక మీకు ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని సాధించగలుగుతారు. మీ ఒంటికి దివ్య శక్తి వస్తుంది. మానసిక ధైర్యంతో ముందుకు సాగిపోతారు. కాబట్టి సంక్రాంతి రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి.